Welcome to SR7TV NEWS. రైతులకు న్యాయం చేయండి, మద్దతు ధర ప్రకటించి ఆదుకోండి అంటూ మానే రామకృష్ణ ఆధ్వర్యంలో చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు తహసీల్దార్కు వినతి పత్రాన్ని ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద భద్రాచలం నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ మానే రామకృష్ణ మరియు చర్ల బీఆర్ఎస్ పార్టీ మండల కన్వీనర్ దొడ్డి తాతారావు ఆధ్వర్యంలో మిర్చి ధర క్వింటాకు 30,000 మరియు వరి ధాన్యానికి క్వింటాకు బోనస్ 500 రూపాయలు ఇవ్వాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం పార్టీ మండల కో కన్వీనర్ ఐనవోలు పవన్, మాజీ మండల అధ్యక్షుడు సోయం రాజారావు, పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ అజీజ్, నాతాని రాము, పంజారాజు, కాకి అనిల్, కోరం నాగేంద్ర, తడికల బుల్లెబ్బాయి, కారం కన్నారావు, ఎస్సీ సెల్ అధ్యక్షుడు కొమ్మాతిని రాంబాబు, బీసీ సెల్ అధ్యక్షుడు గోరింట్ల వెంకటేశ్వరరావు, ఎస్టీ సెల్ అధ్యక్షుడు తుర్రం రవికుమార్, మహిళా అధ్యక్షురాలు త్రివేణి, మహిళా ఉపాధ్యక్షురాలు కుప్పల సౌజన్య, వీర జయమ్మ, తోటమల సుజాత, వేములవాడ కృష్ణారావు, కుంజ చంటి, కుప్పల నిరంజన్, దుబ్బ సమ్మయ్య, కొంగరి సోమరాజు, తడికల చంద్రశేఖర్, సిద్ధి సంతోష్, సిద్ధి కిరణ్, కిషోర్, సృజన, కుక్కడపు సాయి మరియు రైతులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
మండలంలో రైతాంగ సమస్యలపై ధర్నా కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ల ఆఫీసు, లేకపోతే నియోజకవర్గ ఆర్డీఓ ఆఫీసు, ఇట్లా ప్రతి నిత్యం రైతాంగ సమస్యలపై రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చర్ల మండల కేంద్రంలో మండల తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ధర్నా కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, అట్లనే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ రైతాంగాల్ని పూర్తిగా తుంగలో తొక్కి రైతు సమస్యలు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తున్నటువంటి సందర్భం కనపడతా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి రైతులకి, ప్రధానంగా మిర్చి రైతులకి కింటాకు 30,000 రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా వరి ధాన్యానికి కూడా 500 రూపాయలు బోనస్ ప్రకటించాలని చెప్పేసి ప్రధాన రెండు సమస్యలపై ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇవాళ రైతాంగాన్ని పూర్తిగా విస్మరించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని తుంగలో తొక్కి అసలు పట్టించుకోకుండా రైతుల్ని ఏ రకమైనటువంటి సహకారం లేకుండా చేస్తున్న ప్రభుత్వాల్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం మేము అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని, గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి మా వాగ్దానం ఏదైతే ఉందో ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత వాటినన్నింటిని విస్మరించారు. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు మరి రైతు బంధు 10,000 రూపాయలు ఇస్తా ఉంటే మీరు మా పార్టీ అధికారానికి వస్తే 100 రోజుల్లోనే 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అట్లనే బోనస్ ఇస్తామన్నారు, అట్లా రైతు బీమా ఇస్తామన్నారు, రైతు బంధు పూర్తిగా ఎత్తేశారు. రైతుల పట్ల ఈ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. దీన్ని రైతు పక్షాన మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ రైతులందరికీ మద్దతుగా తెలియజేసుకుంటూ గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తం చేసేటువంటి కార్యక్రమం. ఈ ప్రభుత్వాలను వదిలిపెట్టం, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని కానీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసే విధంగా అమలు చేసేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం రైతుల పక్షాన నుండి పోరాటం చేస్తాం, చేస్తూనే ఉంటాం. రైతు పక్షపాతి బీఆర్ఎస్ పార్టీ, రైతుల యొక్క పార్టీ ఇది. ఇవాళ రైతు సంక్షేమం కోసం ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే వాటిని ఒక్కటి కూడా మీరు ఎక్కడ అమలు చేసిన దాఖలాలు లేవు. రైతు రుణమాఫీ తునాప్రాయంగా వాటిని అన్నింటినీ కూడా విస్మరించారు. మీరు ఇస్తానన్నట్టు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎక్కడ జరిగింది? ఎక్కడ అంటే ఎక్కడ 100% ఎక్కడ జరగలేదు. 10% 20% దాటలేదు మీరు ఇచ్చిన రైతు రుణమాఫీ. అదే రైతు బీమా పూర్తిగా విస్మరించారు, రైతు బంధు లేదు. ఇవన్నీ కూడా మేము అడుగుతాం రైతుల పక్షాన్ని, ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని. ఇవన్నీ అమలు చేసేంతవరకు కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా వదిలిపెట్టాం. నిరంతరం రైతు పక్షంగా రైతులతో ఉండి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మీరు అమలు చేయాలి ఈ రోజు వరకు కూడా. ఈ రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా అంధాకారంగా మిగిలిపోతున్నారు. ఒక పక్క కేసీఆర్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలతో పాటు మంచినీళ్ళు ఇచ్చాడు కేసీఆర్ గారు, నిరంతరం ప్రతి ఇంటికి నల్లాకు మంచినీళ్ళు ఇచ్చారు కార్యక్రమం, 24 గంటలు కరెంట్ ఇచ్చినటువంటి సందర్భం, వాటిని అన్నింటినీ మీరు అమలు చేసే విధంగా చేయలేకపోతున్నారు, విస్మరించారు, పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యారు అటర్ ప్రాప్ ఈ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కూడా వీటినన్నింటిని కూడా మర్చిపోయి ప్రజల పక్షాన మేము ఎప్పుడు కూడా నిలదీస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఈ ఉన్నటువంటి పార్టీల్ని ఎండగడుతూనే ఉంటాం. రైతు పక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మాకు ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చారో అటువంటి సంక్షేమ పథకాలన్నింటి కూడా అమలు చేసే విధంగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం తెలియజేస్తున్నాం. ఈరోజు చర్ల మండలంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి వచ్చేసినట్టు రైతు సోదరులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినట్టు కార్యక్రమానికి మా మండల పార్టీ అధ్యక్షులు తాతారావు గారు, ఆయన పవన్ కుమార్, మిగతా కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ధర్నాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.